చేనులో పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించెదను. మనం ఎవరి యందు ఆనందించాలట? దేవుని యందు. మన చేను పంట పైరుకు రాకపోయినను, మన అంజూరపు చెట్లు మరి పూయకపోయినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను నేను యెహోవా యందు ఆనందించెదను. మనము దేవుని యందు ఆనందించాలి. ఎలా? మన చెట్లు, మనము మన అంజూరపు చెట్లు, మన ద్రాక్ష తోటలు ఫలింపకపోయినా, మన అంజూరపు చెట్లు పూయకపోయినా కానీ, మన ఒలివ చెట్లు కాయకపోయినా కానీ, మన పంట అంటే చేనులో పంట పైరుకు రాకపోయినా కానీ నేను యెహోవా యందు ఆనందించెదను. మనమందరము కూడా ఎవరి యందు ఆనందించాలట? దేవుని యందు. దేవుని బట్టి మనము ఆనందించాలి. మన తండ్రి అయినటువంటి దేవుడు యేసయ్యని బట్టే మనము ఆనందించాలి. ఆయన యందు మనము నిరంతరము ఆనందించాలి. ఆయన యందు నిరంతరము మనము ఆనంద సంతోష గానములతో ఉండాలి. మరి మన చేనులో పంట పైరుకు రాకపోయినా కానీ మనము మన తండ్రి అయిన దేవుని యందు మనమందరము కూడా ఆనందించే వారమై ఉన్నాం. అలాగనే దేవుడు మరి మనము కూడా ఆ విధంగానే ఆనందించే బిడ్డలమై ఉన్నాం. దేవుడు మనను కూడా ఆ విధంగా ఒలివ మరి చెట్ల వలె, ద్రాక్ష చెట్ల వలె, అలాగనే మరి అంజూరపు చెట్ల వలె అవి ఫలింపకపోయినా కానీ, అవి పంటకి రాకపోయినా కానీ మనము దేవుణ్ణి బట్టి ఆనందించాలి. ఎవరిని బట్టి అంటే దేవుణ్ణి బట్టి మనము ఆనందించాలి. యెహోవా యందు నేను మనమందరము కూడా ఆనందించాలి. ఈరోజు మరి నీ యొక్క మరి జీవితము ఎండిపోయినటువంటి జీవితము కావచ్చు, లేదా నిరుత్సాహానికి గురైనటువంటి జీవితము కావచ్చు కానీ, లేదా నీకు అవమానమైనటువంటి జీవితము కావచ్చు, లేదా నీకు నిందల పాలైనటువంటి జీవితం అయినప్పటికీ నువ్వు ఎవరి యందు ఆనందించాలి? దేవుని యందు. దేవుణ్ణి బట్టి మనం ఆనందించాలి. యేసయ్యని బట్టి మనం ఆనందించాలి. ఆయన మనకి మరి ఆయన యందే మనం సంతోషించాలి. అలాగనే దేవుడు మరి ఈ మాటలను మీ అందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్.